तुझसे दूर हर जर्रा जी भर गया, जो हुआ दर्द वो हम तेरे लिए जहाँ छिड़कता वो तड़पता कहते जो मुझे तुम मैंने सोचा ना था एक दिन यारा मेरा बनेगा जब तक सांसें हैं
ఇది బెంగళూరు అయినా హైదరాబాద్ అయినా నాకు ఒకటే గుర్తుపెట్టుకోండి.
मैंने सोचा ना था एक दिन यारा मेरा बनेगा तू, जब तक सांसें हैं है ये वादा दिल में रहेगा तू।
No everything. రకరకాల బస్సులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం అవి పట్టించుకోకూడదు. మన డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయినప్పుడు ఎవరిని పట్టించుకోకూడదు. లెఫ్ట్ అండ్ రైట్ కరెక్ట్గా చూసుకోవాలి. పిల్లల్ని చాలా మంది చూడరు కాబట్టి అది పడితే మార్గంలో ఉంటుంది.
దృఢమైన దేశాన్ని రూపొందించడంలో 50 ఏళ్లకు పైగా నైపుణ్యంతో చెట్టినాడ్ సిమెంట్ అందిస్తోంది మీ ఇంటి కాంక్రీట్ అవసరాలకు సరైన మార్గాలు. Max Crete and super grade cement.
Bro, train వచ్చేస్తుంది. ఈ క్యూ ఎప్పుడు తగ్గుతుందో ఏంటో.
ఇప్పుడు ఫోన్లో ప్లే స్టోర్ నుండి మీ టికెట్ యాప్ ను డౌన్లోడ్ చేసి ఆన్లైన్ టికెట్లు తీసుకుందాం.
ఈ యాప్ తో మెట్రో రైల్, టీజీఆర్టీసీ, పార్కులు, జూ పార్క్, దేవాలయాలు, బోటింగ్, జల క్రీడలు, జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్స్, క్రీడా ప్రాంగణాల సదుపాయాలు పొందొచ్చు.
టికెట్ ఏదైనా యాప్ ఒకటే, అదే మీ టికెట్ యాప్. జారీ చేసిన వారు కమిషనర్ ఈఎస్డి మరియు ఐటీఎన్సి తెలంగాణ ప్రభుత్వం వారిచే ప్రవేశపెట్టబడింది.
అంజనీ సూపర్ గోల్డ్ నాణ్యత, బలం, సేవ, శాశ్వతమైన మన్నికల కలయిక.
వీళ్ళు బాగా ఎదవలు, ఇక్కడ వైన్ షాపులు మూస్తారు.
మీ అత్యుత్తమమైన కాంక్రీట్ చాయిస్ ని మీకు సమర్పిస్తున్న వారు అంజనీ సిమెంట్. Build strong.
ట్రంప్ కూడా రాకపోయినా సరే india లో వీళ్ళ దరిద్రం ఎక్కువైపోయింది. ఈ అమ్మ పూకులు వ్యాపారం చూడండి, మంది ఆగడానికి లేకుండా చేస్తారు. తమ్ముడు నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా బాబు, లవడ వ్యాపారం.
ఎదకే ఇప్పుడే కలరేపు మొలిచే. కనలేదే నువ్వని నిజమే, నీతోనే సాగాలి ఈ క్షణమే. ఇది ప్రేమ నిజమే. వినిపించగా నీ వన్నవైనమే వలచానుగా, నీ చూపే నన్ను తాకగా. అదరం చిలికే మధురం నిదరే మరిచే నానయనం. పవనం రూపం పలికే రాగం. కనలేని నువ్వని నిజమే.